పాపము లేనివాడు ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభుపేట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, పాపము లేనివాడు ఈ భూమి మీద ఎవరైనా నరమాత్రుడిగా పుట్టాడా? లేదా నరమాత్రులు ఎవరైనా పాపము లేనివారు ఉన్నారా? ఉన్నారు అని చెప్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే చిన్న అబద్ధాలు ఆడకుండా ఎవరూ లేరు, చిన్న విధానాల్లో పాపం చేయకుండా ఎవరూ లేరు. ఏదో ఒక రకంగా ఎక్కడో దగ్గర పాపం చేసిన వారే. ఏ పాపం లేదండి, చాలా నీతి న్యాయాలుగా బ్రతు న్యాయవంతులుగా బ్రతుకుతున్నారు అనుకుంటే వారు కూడా దేవుని బిడ్డలారా పాపములో పుట్టిన వారే యేసుప్రభుని అంగీకరించారా? వారు మారల్గా అప్రైట్గా అంటే నీతిపరంగా నిక్కచ్చిగా నిలవబడినప్పటికీ యేసుప్రభు వారిని రక్షకుడిగా అంగీకరించకపోతే అది పాపం. ఇంకా యాకోబు రాసినటువంటి పత్రికలో ఒక విచిత్రమైన మాట ఉంటుంది, నువ్వు మేలు చేయగలిగి కూడా ఆ మేలు చేయకపోతే అది పాపం. ఆహా, ఏంటి? If you are in a position to help somebody and you don't help them, that is sin. ఎంత ఆశ్చర్యం అండి. మరి ఎవరైనా పాపము చెయ్యని వారు ఉన్నారా అంటే ఎవరు ఉండరు అనే మాట మాత్రం డెఫినెట్గా మనకి జవాబు వస్తుంది. కానీ పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో no sin was found in him nor any deceit in his mouth. అంటే ఆయనలో, యేసు ప్రభుల వారిలో ఏ పాపము లేదు, ఆయన నోటిలో ఏ రకమైనటువంటి మోసకరమైనటువంటిది లేదు. There was no deceit found in his mouth nor was any sin found in him. ఆయనలో ఏ పాపము లేదట Bible చెప్తుంది. ఒకవేళ ఏ రకమైనటువంటి పాపమైనా ఆయన కానీ కలిగి ఉండుంటే, జన్మ పాపం ఉండుంటే ఆయన రక్షకుడు కాకుండా ఉండుండేవాడు. కానీ ఆయన రక్షకుడు, లోకరక్షకుడు. ఎందుకంటే జన్మతః కూడా ఆయన పాపి కాదు. ఆయన జీవిత విధానంలో ఏ పాపము ఏ భేదము లేదు. అతి సౌందర్యవంతురాలు అయినటువంటి సమరీ స్త్రీ ఆయన మోహించడానికి మాట్లాడినా, కళ్ళు తిప్పుకుని సైకిల్ చేసుకుని మాట్లాడినా ఏ భేదము లేదు. పాపం లేనివాడుగా ఆయన నిక్కచ్చిగా నిలవబడ్డాడు. ఆయన నోటి మాట ఎప్పుడూ కూడా అబద్ధము లేదు. ఎంత నిరపరాధిగా పాపరహితుడుగా బ్రతికిన వాడు ఎవరైనా ఉన్నారా అంటే ఒక్క నా యేసు ప్రభు తప్పించి ఇంకెవరూ లేరండి. అందుకే ఆయన దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత కలిగి ఉన్నవాడు. క్రీస్తు శరీరములో దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత నివసించింది అని రాయబడిన మాట. నివసించకుండా ఉంటే, అది చచ్చని స్థితిలో ఉంటే అది దేవుడు కాదు. దేవుడు ఎప్పుడు కూడా సజీవుడు. కనుక యేసు ప్రభు వారి శరీరంలో దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత నివసించెను, నివసించింది. కనుక ఆయన తీసుకెళ్ళి సిలువేస్తే దైవత్వం కలిగిన వాడు కనుక ఆయన చనిపోయినా తిరిగి లేచాడు. హల్లెలూయా, గ్లోరీ. దేవుని బిడ్డలారా, పాపము లేనివాడు కనుక ఆయన ఒక్కడే మన రక్షకుడుగా, ఆయన మన రక్ష మనకు రక్షణ ఇవ్వగలిగిన వాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, పాపరహితుడు, పాపము లేనివాడు, నిరపరాధి. అలాంటి వాడు నిన్ను నన్ను వెతుక్కుంటూ ఈ భూమి మీదకి వచ్చాడు యేసు ప్రభుల వారు. ఆయన రక్తము ఆయన రక్తము did not see decay. రక్తము పాడైపోయినటువంటి పరిస్థితి, గూడు కట్టుకున్నటువంటి పరిస్థితి లేదు ఆయనకి. ఎందుకంటే ఆయన రక్తము ఈరోజు కూడా స్వచ్ఛముగా ఉన్నది. It is fresh. ఈరోజు కూడా ఏ రకమైనటువంటి పాప అయినా ఆయన దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను క్షమించు అంటే ఆయన క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. ఇలాంటి వాడు ఎక్కడైనా ఉన్నాడా అంటే ఎవరూ లేరు ఆయన తప్పించి. అందుకే ఆయన్ని సరిపోల్చి చూడటానికి ఎవరున్నారండి? Who can be compared to him? అందుకే ఇంగ్లీష్ ఇంగ్లీష్లో ఏమంటామంటే he is matchless. సరిపోల్చడానికి ఎవరూ లేరు ఆయనకి, ఎవరూ లేరు. He is matchless, he is incomparable. ఆయన్ని సరిపోల్చడానికి ఒక రాయి, ఒక రప్ప, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ భూమి మీద ఉన్నటువంటి ఏవైనా ఆయనకి కంపేర్ చేయగలవా? సర్వ జగత్తులో ఉన్నవన్నీ ఆయన బట్టి ఆయన కొరకు సృజింపబడిన. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారవ వచనంలో everything has been created by him and for him. కనుక నీవు సృజింపబడ్డావు ఆయనను బట్టి, ఆయన కొరకు. జ్ఞాపకం చేసుకుని ఈరోజు ఆయన ఘనపరుద్దామా, స్తుతిద్దామా, మహింపరుద్దామా? ఆయన ఒక్కడే రక్ష రక్షకుడు అని అంగీకరిద్దామా?
అలాగ అంగీకరిస్తే ఈరోజు నువ్వు ప్రభా నన్ను క్షమించు, నిన్ను నా రక్షకుడిగా అంగీకరిస్తున్నాను, నీ రక్తంలో నన్ను కడుగు, నా ప్రభువుగా నన్ను అంగీకరించు నువ్వు అని నువ్వు సెలవిస్తే, నువ్వు ప్రార్థన చేస్తే ఆయన తప్పకుండా నిన్ను రక్షిస్తాడు, నిన్ను ఆయన పైకెత్తుతాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం పాపరహితుడిగా, పాపము లేనివాడుగా, నిరపరాధిగా నీవు నిరూపించబడ్డావు. అందుకే ఎన్ని రకాల తీర్పులు ఆ రాత్రి నుండి తీర్పు తీర్చినా ఎవరు కూడా నీలో లోపం ఉంది, నీలో పాపం ఉందని చూపించలేకపోయారు. ప్రభా, ఏ పాపము లేనటువంటి వాడుగానే నువ్వు సిలువ మీద చనిపోయావు. అందుకే మరణము నిన్ను ఆపలేకపోయింది. ఏమాత్రం చిన్న పిసర పాపము ఉండుంటే ప్రభా నీవు సమాధిలోనే ఆగిపోదు. కానీ నీవు ఏ రకంగా కూడా నీవు పాపం లేనివాడిగానే జీవించావు. పాపం లేనివాడిగానే మా కొరకు నీవు సిలువ మీద చనిపోయావు, సమాధి అయిపోయి తిరిగి లేచావు. కనుక ఇదిగో నాయన, నన్ను మమ్మల్ని నీ పునరుద్ధాన బలంతో మమ్మల్ని లేపి నువ్వు మహిమ పొందమని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.